అందరికీ హాయ్ అండి. ఈ రోజు అయితే మేము చీపురు తోటకి వెళ్తే మాకైతే తేనె దొరకడం జరిగిందనమాట. స్వచ్ఛమైన తేనె చూడండి. తేనె ఉన్న ప్లేస్ అయితే చేత్తో కూడా తీయడానికి వీలు కాదనమాట. అటువంటి ప్లేస్ దగ్గర అయితే ఉంది. నిజంగా చెప్పాలంటే నూనె మొత్తం పాడైపోయింది. తేనె చూడండి, ఆ విధంగా పడిపోయింది. కిందన భూమికి పడైతే మట్టి కలిసిపోయింది. అది కూడా కర్రపుల్లతో పెట్టి మాత్రమే తీయడానికి అయితే వీలైంది. చూస్తున్నారు కదా, తెల్ల తెల్లగా లా కనిపిస్తుంది. అందులో మొత్తం తేనె ఉండేది. చాలా చాలా ఎక్కువనే తేనె అయితే ఉండింది అనమాట. సో దానైతే ఏదో విధంగా తీయాలని చెప్పి అలా తీయడం జరిగింది. చూడండి, మొత్తం చిదిలిపోతుంది కూడా. అంతలాగా ఇబ్బంది పడుతూ తీసాము. అది కూడా కర్రతో మాత్రమే వీలయ్యింది తీయడానికైతే. ఏదోలాగా కష్టపడైతే తీయడం జరిగింది కర్రతో. అది కూడా స్ట్రైట్గా ఉండే కర్ర అయితే కాదు, వంగి ఉండాలి కర్ర. దాంతో అయితే తీయగలిగాము. చూడండి, చూడండి, తేనె అయితే మొత్తం మట్టి కలిసిపోయింది కదా ఫ్రెండ్స్. వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చి ఉంటే ఒక లైక్ చేసుకోండి. వీలైతే నా పేజ్ని ఫాలో చేసుకోండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ఫుల్ వీడియో చూడాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. చీపుర్లు ఎలా సేకరించాలన్నది కూడా చూపించి ఉంటాము.